Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
అండ్ ఇంకొకటి ఉంది ఏంది అని అంటే, యశస్విని రెడ్డి గారికి యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే మీరే ఒక మామూలు ఎమ్మెల్యే, మీకు షాడో ఎమ్మెల్యేగా ఝాన్సీ రెడ్డి గారు ఉంటారు. అంటే అసలు ఎమ్మెల్యే ఎవరు అనేది క్వశ్చన్ ఇక్కడ. గెలిచింది మీరు ఓకే, ఇది కొంతసేపు కళ్ళు మూసుకొని పక్క పెడదాం. ఇద్దరు పేర్లు వినిపిస్తున్నాయి. పాలకుర్తి ఎమ్మెల్యే ఎవరు, యశస్విని రెడ్డియా ఝాన్సీ రెడ్డియా అంటే ఏం చెప్తారు?
ఆబ్వియస్గా యశస్విని రెడ్డి అనే చెప్తా అండి నేను, విత్ నో డౌట్. మరి అట్లనే ఝాన్సీ రెడ్డి గారు అంటారా, అందరికీ అది కూడా తెలిసిన విషయమే. ఝాన్సీ రెడ్డి గారికి రావాల్సిన టికెట్ యశస్విని రెడ్డికి వచ్చిందని. ఝాన్సీ రెడ్డిని చూసి ఓట్లు కూడా జనాలు వేసిండ్రు, యశస్విని రెడ్డిని కూడా చూసేసిండ్రు. ఝాన్సీ రెడ్డి యశస్విని రెడ్డి ముందు ఝాన్సీ రెడ్డి ఉంది, యశస్విని రెడ్డి చెప్పండి.
ఇప్పుడు మీరే అన్నారు మా అత్తగారు వాళ్ళు చేసిన ఏదైతే సేవ ఉందో దాన్ని చూసి ఓట్లేసిండ్రు, రైట్?
అవును.
ఇది ఫస్ట్ నుంచి మీరు 3 సార్లు అన్నారు, ఇప్పుడే.
చెప్పండి.
సో అలాంటప్పుడు మిమ్మల్ని చూసి జనాలు ఓట్లేసిర్రు అనే క్వశ్చన్ లేదు ఇక్కడ.
నేను చెప్తున్నా కదా, అదే నన్ను చూసి కూడా వేసిండ్రు. ఇప్పుడు యశస్విని రెడ్డి అని అది కూడా చెప్తున్నా కదా, నన్ను చూసి కూడా వేసిండ్రు. ఎందుకంటే నేను జనాలకు పోయినప్పుడు కనెక్ట్ అయినా జనాలతో, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం అయినా కానీ ఏదైనా, నేను పాలిటిక్స్ అంటే ఇట్లుంటుందా అని అనుకున్నా వాళ్ళ బాధలు చూసి. ఎక్కడ పోయినా కానీ వాళ్ళకి ఇల్లు అయినా ఏదైనా మాకు అవి రాలేదు ఇది రాలేదు అని వాళ్ళ బాధలు చెప్తుంటే, సరే వీళ్ళకి ఏదో చేయాలన్న ఇది నాలో వచ్చింది. అది వాళ్ళందరూ కూడా గమనించిండ్రు. ఎక్కడ పోయినా కానీ ఎంతో ఆదరించిండ్రు వాళ్ళ అభిమానాన్ని చూపించి.
యాక్చువల్గా మీరు ఇది చెప్తుంటే నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తుకొచ్చింది. రీసెంట్గా ఒక వీడియో చూసిన నేను, ఎవరో ఒక ఆవిడ వచ్చి మిమ్మల్ని అడుగుతున్నారు, ఇల్లు నాకు ఇల్లు కావాలమ్మా, ఇల్లు లేదమ్మా అని చెప్పి బాధపడుకుంటూ చెప్తుంది, అడుగుతుంది.
హ్మ్. అవును.
అయితే దాని కింద కొన్ని కమెంట్స్ మీరు చదివినరో లేదో నేను చదివినా, ఎందుకంటే మేము కొన్ని అలాంటి ఫాలో అవ్వాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ కొంతమంది దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నా.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏమన్నారంటే, అమ్మ నువ్వు ఎమ్మెల్యేవి తల్లి, నువ్వు స్పందించాలి ఫస్ట్, ఇమీడియట్గా వాళ్ళకి ఊరటను కలిగియాలి.
హ్మ్.
కానీ ఒక ఆఫీసర్ లాగా, ఒక ఐఏఎస్ ఆఫీసర్ లాగా, ఒక ఎంఆర్ఓ లాగా అట్లా మాట్లాడుతున్నారు.
హ్మ్.
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, నువ్వు పోయి అప్లై చేసుకో, తర్వాత మా వాళ్ళు వచ్చి నీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా చెక్ చేస్తారు, దాని తర్వాత ఇస్తారు. ఇదంతా ప్రాసెస్ అయ్యి ఉండొచ్చు, కాదనడానికి లేదు, డెఫినెట్లీ ప్రాసెస్లో వెళ్ళాలి ఎవరైనా, కాదని నేను అన్నాను.
హ్మ్.
కానీ ఒక ఎమ్మెల్యేగా మీ బాధ్యత అది కాదు. మీరు ఫస్ట్ వాళ్ళకి ఓ భరోసా ఇవ్వాలి. భరోసా ఇచ్చి అమ్మ నేను చూస్తామ్మా, నేను మాట్లాడితే నేను గుర్తుపెట్టుకుంటాను నిన్ను, నా మనిషిని పంపిస్తా అండం వేరు. కానీ ఇంకా మీకు ఆ క్వాలిటీస్ రాలేదు, మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ లాగా బిహేవ్ చేస్తున్నారు అని కొందరు అంటున్నారు. మీరేమంటారు దీనిపైన?
నోర్లున్నోళ్ళు ఏమైనా మాట్లాడుకుంటారు. అది నేను పట్టించుకోను అనుకోండి ఆబ్వియస్‌గా. జెన్యూన్‌గా అది నేను అన్నా అనుకోండి, నేను పట్టించుకుంటా. నేను అనంది కల్పించుకుంటే దేవుడు చూసుకుంటాడు వాళ్ళని. నేను ఎక్కడైనా ఎవ్వరైనా వస్తే క్లియర్ కట్‌గా మేమున్నాము, మేము చూసుకుంటామని నేను ఎక్కడ చెప్పకుండా లేను.
ఎవరికైనా కానీ. కాకపోతే కొంతమంది ప్రజాపాలనకు పోయినప్పుడు ప్రజాపాలన పెట్టిందే అప్లై చేసుకోవడానికి కదండి. అది అప్లై చేసుకోవడానికి పెట్టిండ్రు, వాళ్ళు అప్లై చేసుకుంటారు.
కానీ దీంతో పాటు
రాకపోతే మటుకు మా దగ్గర రాండమ్మ తప్పకుండా అవుతుంది అని మటుకు నేను ఒక్కరికి కూడా చెప్పకుండా లేను.